శ్రీమాత్రే నమః. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్త గిన్నెలు వాడుటకు గిన్నెలు కొనుక్కొచ్చుకుంటారు, కుండలు కానీ గిన్నెలు కానీ. కానీ మన సాంప్రదాయం చెప్పింది ఏంటంటే వాటికి ఒక మంచి రోజును సూచించింది. నువ్వు ఎప్పుడంటే అప్పుడు వాడుకోవచ్చు, వాడుకునే వాళ్ళు వాడుకుంటారు. కానీ కొంతమంది పద్ధతిగా మంచి రోజు చూసుకొని వాడుకోవాలనుకుంటారు కదా, వారి కోసం కొత్త కుండలు, స్టీల్ గిన్నెలు తడిపి వాడుకొనుటకు సోమవారం, బుధవారములు అశ్విని, రోహిణి, పుష్యమి, హస్త, స్వాతి, అనురాధ, శ్రవణ నక్షత్రములు శుభప్రదం. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యం ఇది. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.